అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాదాపు అరవై నుండి డెబ్బై అడుగులుండే నందీశ్వరుడు, కాకతీయులు ప్రతిష్ఠించిన శివలింగము, శ్రీచక్రంతో కూడిన అమ్మవారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న గుహ నుంచి శ్రీశైలానికి, మరెన్నో ఇతర దేవాలయాలకు ఈ స్వరంగ మార్గం గుండా వెళ్ళేవారట. ఓం నమః శివాయ. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. తెలంగాణ శ్రీశైలంగా పిలువబడే ఈ పురాతనమైన దేవాలయాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఎంతో మహిమాన్వితమైన ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. వికారాబాద్ జిల్లా నవాపేట్ మండల్లో ఉన్న yellakonda అనే గ్రామంలో ఈ అద్భుతమైన దేవాలయం ఉంది. శంకర్పల్లి నుంచి ఒక పదిహేడు కిలోమీటర్లు ఈ yellakonda దేవాలయం ఉంటుంది. శ్రీ పార్వతీ పరమేశ్వరుల దేవస్థానం ఇది. yellakonda అనే ఈ గ్రామంలో సుమారు వెయ్యేళ్ల చరిత్ర ఉన్న ఓ శక్తివంతమైన పార్వతీ పరమేశ్వరుల దేవస్థానం ఉంది. ఈ దేవాలయాన్నే వెండికొండ అని కూడా పిలుస్తారు. జైన మతస్థులచే పరిపాలింపబడిన ఈ ప్రాంతం తర్వాత కాకతీయులచే ఆక్రమింపబడినది. ఈ yellakonda ఆలయంలో ఉన్న లింగాన్ని సుమారు వెయ్యేళ్ల క్రితం అప్పటి ఆదివాసులు కనుగొన్నారట. ఈ ఆలయం నీటి మట్టం నుండి దాదాపుగా రెండు వందల అడుగున ఎత్తున ఎర్రమట్టి గల కొండపై కొలువై ఉంది. ఎన్నో పురాతనమైన కట్టడాలు, శిల్ప కళాఖండాలు మరియు జైన విగ్రహాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఓరుగల్లులోని వేయి స్తంభాల గుడిని తలపించే ఓ మండపం ఉంటుంది. దానినే శంభుని గుడి అంటారు. ఈ yellakonda దేవాలయాన్ని దాదాపు ఆరు వందల ఏళ్ల నుండి వీరశైవులు ఆధీనంలోకి తీసుకొని నడుపుతున్నారు. ఈ దేవాలయంలోని నిత్య పూజ మరియు కైంకర్యాలు ఆగమశాస్త్ర పద్ధతుల్లోనే జరుగుతాయి. ఈ దేవాలయానికి మెట్ల మార్గం ద్వారా వెళితే సుమారుగా రెండు వందల మెట్లు ఉంటాయి. మెట్లు ఎక్కలేని వాళ్ళు రోడ్డు మార్గం ద్వారా కూడా కొండపైకి చేరుకోవచ్చు. ఈ దేవాలయాన్ని నేను దర్శించుకోవడం మొదటిసారైతే కాదండి. ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే అద్భుతమైన దేవాలయం ఇది. నేను పుట్టి పెరిగింది శంకరపల్లి విలేజ్లోనే. మా నాన్నగారు గొల్లగూడలో స్టేషన్ మాస్టర్గా చేసేవారు. గొల్లగూడ అంటే yellakonda పక్కనే. ప్రతి వారం ఇక్కడికి వచ్చేవాళ్ళం, ప్రతి వారం దర్శించుకునే వాళ్ళం. ఇప్పటికీ ప్రతి శ్రావణ మాసంలో వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటాం. ఈ ఆలయం మెట్లు ఎక్కగానే కుడివైపున కర్నూలు జిల్లా మహానందిని పోలిన మహానంది ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ నందీశ్వరునికి ఒక దండం పెట్టుకొని ఎడమవైపున ఆలయంలోనికి ప్రవేశిద్దాం. ఈ దేవాలయంలోకి అడుగు పెట్టగానే తెలుస్తుంది కొన్ని వెయ్యేళ్ల చరిత్ర గల దేవాలయం అని. ఎంతో పురాతనమైన కట్టడం మనకు కనపడుతుంది. ఆ బొజ్జ గణపయ్యని దర్శించుకొని మూల విరాట్ని దర్శించుకోవడానికి లోపలికి వెళదాం.
మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం లాగా త్రిలింగ రూపంలో ఇక్కడ స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈ మూడు లింగాలలో ఒకటి బ్రహ్మకి, ఇంకొకటి విష్ణువుకి, మరొకటి శివుడికి ప్రతిరూపాలు. ఈ గర్భాలయం పక్కనే పార్వతీదేవి ఆలయం కొలువై ఉంది. ఈ దేవాలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుపుతారు. శ్రీచక్రం కలిగి ఉన్న ఈ దేవాలయమే ఒక అద్భుతం. ఈ అమ్మవారికి ఓడిబియ్యం కూడా సమర్పిస్తారు. ప్రతి శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో భక్తులతో ఈ దేవాలయం కిటకిటలాడిపోతుంది. ఈ అమ్మవారి ఆలయానికి ఎడమవైపున రెండు మార్గాలు ఉన్న గుహలను మనం చూడవచ్చు. రెండు వందల నలభై కిలోమీటర్ల స్వరంగ మార్గం ఉన్న ఈ గుహల ద్వారా శ్రీశైలం చేరుకోవచ్చని చెబుతూ ఉంటారు. అలాగే ఐదు ముఖాలు గల ఒక పెద్ద సర్పం ఈ గుహలో ఇంకా నివసిస్తుంది అని అంటారు. సూర్యాస్తమయం తర్వాత ఈ ఐదు తలల సర్పం ఇక్కడ సంచరిస్తూ ఉంటుందట. ఈ రెండు గుహల దగ్గర కూడా మనకు స్వామివారు దర్శనమిస్తారు. ఇక్కడ కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర మృత్యుంజయ మహాదేవ నమో నమః. ఈ దేవాలయ విశేషాలు పూజారి గారి మాటల్లో విందాం.
ఓం నమః శివాయ. ఇది మనం చూసుకున్నట్టయితే yellakonda గ్రామం. yellakonda గ్రామంలో శ్రీ పార్వతీ పరమేశ్వర అనే దేవాలయం ఇది. ఎప్పటి నుంచో తాతల ముత్తాతల కాలం నుంచి ఉన్నది. కావున జనాలు కూడా కోటి సంఖ్యలాది కూడా వస్తూ ఉంటారు. శివరాత్రి అయితే ఉసుకేసినంత రాలని జనం అంతా ఉంటారు కూడా. కావున ఇక్కడ అమ్మవారికి నిత్య ఓడిబియ్యము, నిత్యార్చన అనేది జరగ జరుగు జరగడం జరుగు జరుగుతున్నది. మరి శివాలయంలో నిత్యాభిషేకాలు కూడా జరుగుతుంటాయి, అర్చనలు కూడా, అఖండ జ్యోతి కూడా వెలుగుతూ ఉంటది మన శివాలయంలో. ఇది ప్రాముఖ్యత అంటే మన పక్కన ఇంకోటి గుణ అనేది ఉన్నది. అది ఎప్పటి నుంచో నా అనుకుని వస్తున్నది. అంటే ముత్త తాత ముత్తాతల కాలం నుంచి నా నుంచి అన్న మాటలు తప్ప కానీ అది ఇక్కడ నుంచి కాశీనగరానికి వెళ్ళే సొరంగ మార్గం గుండా ఉన్ ద్వారం ఉన్నట్టుగా మనం చూసుకున్నట్టయితే ఉన్నది. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ ముడుపులు కూడా కట్టుకుంటారు కోరికలు నెరవేర్చుకోవడానికి. ముడుపులు కొట్టుకొని తర్వాత ఓడిబియ్యం అనే కార్యక్రమం అయితే చేసుకు చేసుకుంటారు భక్తులు. ఇది దేవాలయం ప్రాముఖ్యత. ఇంకోటి మరొకటి, పెళ్ళిళ్ళు కాలేవు, పెళ్ళిళ్ళు వచ్చినా కానీ పెళ్ళిళ్ళు కావు కాకుండా ఉంటారు కొంతమంది, ఆడవారు అయినా మగవారైనా సరే. వాళ్ళు వచ్చి అమ్మవారి దేవాలయం వెనకాన చిన్న పందిరి టైపు మనం పెళ్లి పెళ్లి చేసుకునేటప్పుడు ఇంటి ముందు పందిరి ఎలా చేసుకుంటామో ఆ విధముగా నాలుగు కట్టెలు వాతి పందిరి వేసుకోవడంతో ఒక సంవత్సరం లోపు వాళ్ళకి పెళ్లి జరగడం విశేషం అనేది మనం చూసుకున్నట్టు ఉన్నది ఇక్కడ ప్రాముఖ్యత అమ్మవారిది. అలానే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరగడం విశేషము. ప్రతి సోమవారము, శుక్రవారము, బుధవారము, గురువారం అని ఏది లేకుండా వారంతో లెక్క చేయకుండా ఇక్కడ మన దేవాలయంలో అయితే సత్యనారాయణ వ్రతాలు మాత్రం రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఆదివారము, సోమవారము, శుక్రవారం అదే విధంగా మనం చూసుకున్నట్టయితే కూడా భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అన్నప్రసాదం కింద అన్నదాన సత్రం ఉన్నది. అన్నదాన సత్రంలో కూడా మనకు ప్రతి పౌర్ణమి నాడు కూడా అన్నదాన ప్రోగ్రాం కూడా జరగడం కావున్నది. ఎవరైనా దాతలు ఉంటే కూడా దానికి సహకారం చేస్తారు. దాతలు కూడా ఉన్నారు. ఇంకా వేరే వాళ్ళన్నా కృషి చేయాలనుకుంటే వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమం చేయవలసిందిగా ఉంటది. కావున సంతోషం. ఓం నమః శివాయ.
ఇక్కడ స్వామివారిని, పార్వతీదేవిని దర్శించుకున్న తర్వాత మెట్ల మార్గం ద్వారా ఇంకా పైనకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఆలయ పై భాగంలో స్వామివారి కోనేరు ఉంటుంది. ఇందులో పవిత్ర స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ప్రతి ఏడు శివరాత్రి సమయంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. నిత్యం శివ నామస్మరణతో మోగే ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు తెరుచుకుంటుంది. చేవెళ్ల నియోజక మంత్రి కాలె యాదయ్య గారు శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సహాయంతో కొంత అభివృద్ధి చేశారు. ఆయన పదిహేడు లక్షల రూపాయలు అందించగా ఆలయ చైర్మన్ శ్రీ పట్లోళ్ల భరత్ రెడ్డి గారు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి సహకారంతో ఏడు లక్షల రూపాయలు విరాళంగా అందించారు. అయినప్పటికీ ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని మనము రక్షించుకుందాం. చూశారు కదా ఎంత అద్భుతమైన దేవాలయమో, మీరు ఒకసారి దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.